హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur అండి. అండ్ మన షాప్ అడ్రస్ మళ్ళీ కన్ఫ్యూజన్ వస్తున్నారు, అడ్రస్ పెట్టేశాను. ఈసారి ఏంటంటే షాప్ వీడియోది ఒకసారి ఇంట్రోది కూడా ఒకసారి పెడతాము, చూడండి అడ్రస్ అన్ని డీటెయిల్స్. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఇప్పుడు టుడే వీడియోలో వచ్చేసరికి మన దాంట్లో లాస్ట్ టైం వచ్చేసరికి పట్టు స్మాల్ మిస్టేక్ డ్యామేజ్ శారీస్లో అయ్యి చాలామంది మళ్ళీ రిపీట్ ఆర్డర్ అన్న ఏమనంటే డ్యామేజ్ కాకుండా ఇంకా ఏమన్నా వీవింగ్ లైట్గా ఏమన్నా అంటే కొత్త కలెక్షన్ అంటే ట్రై చేయండి అని అంటున్నారు. వాళ్ళ కోసమే ఇదిగోండి ఇవన్నీ ఏంటంటే 2 టైప్స్ 3 టైప్స్ ఉన్నాయని పట్టు కలెక్షన్స్లో. ఇదిగోండి ఇట్లాగా ఈ వెరైటీస్ అండ్ కతాన్ వెరైటీస్, ఇదిగోండి కతాన్ వెరైటీస్, ఈ శారీస్, ఇవన్నీ ఇట్లా ఫ్యాన్సీ పట్టు కలెక్షన్స్లో అన్నీ మీకు ఇవాళ చూపించడం జరుగుతుంది. అండ్ రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీగా అందరికీ ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక రేట్గా సెట్టింగ్ చేసి ఇస్తున్నాం. ప్రతి కలెక్షన్ ఇవాళ మీకు చూపించే అన్ని ప్రతి కలెక్షన్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయండి. ఇవి కూడా చిన్న సూక్ష్మ లోపాలు వస్తాయండి, క్లియర్గా చెప్తున్నాను. వీడియో మొత్తం క్లియర్గా వినండి. ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ కావు. విని ఆర్డర్ పెట్టండి. ఇదిగోండి ఇలా శారీస్ అన్నీ క్లియర్గా ఉంటాయి. వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని స్క్రీన్ షాట్ తీసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ ఆఫర్స్లో మీకు వచ్చేట్టు బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండేట్టు నేను చూసిస్తాను. ఓకేనా? లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, స్కిప్ చేయమాకండి. Okay, thank you. And ఇంకా లేట్ చేయకుండా మీకు శారీస్ కలెక్షన్లోకి వెళ్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి అన్నీ, ఒక్కొక్కటి ఒక్కో వెరైటీ ఉన్నాయి. అండ్ ఇప్పుడు మీకు ఇలా చెప్పాం కదా, ఇవి కూడా ఆఫర్ బెస్ట్ కాస్ట్లో మీకు ఉపయోగపడేట్టు ఇస్తాను. శారీస్ అయితే మనకి ఎక్సలెంట్గా ఉన్నాయి, ఎవరు ఛాన్స్ మిస్ చేసుకోకండి. వీడియోలో చూపించే ఫస్ట్ శారీస్ అందరూ అడుగుతారు కాబట్టి అర్థం చేసుకోండి. ఆర్డర్ అనేది ఎవరెవరు ఫాస్ట్గా బుక్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళందరికీ అన్నీ దొరుకుతాయండి. రేట్స్ కూడా చాలా చాలా రేట్ రీజనబుల్గా ఇస్తున్నానండి. బ్లౌజ్ పార్ట్ అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. అంటే ఈ శారీస్ కాస్ట్ కూడా మీకు లాస్ట్ టైం పెట్టిన చిన్న డ్యామేజ్ వచ్చి మీకు చెప్పాం కదా, అదే కాస్ట్కి కొంచెం దగ్గరగా. ఏంటంటే డ్యామేజ్ ఎక్కువ రావు, అసలు వచ్చిందా లేదా అన్నట్టుగా ఉంటుంది. చిన్న వీవింగ్ మిస్టేక్ అంతేగాని అదర్వైజ్ ఎక్కువ ఏముండవు. ఈ ఐటమ్స్ అన్నీ మీకు ఏదైనా కానీ ఇదిగోండి ఇలాంటి కలెక్షన్ అన్నీ వస్తాయి. ఇదిగోండి ఇవి వైట్ మ్యాచింగ్ ఇలాగ వచ్చి ఫ్యాన్సీ వెరైటీ కలంకారీ ప్యాటర్న్ చూసారా, మొత్తం కలంకారీ. ఇది అనేది ప్రింట్ కాదండి, వీవింగ్ అండి. ఇట్లా వస్తూ ఉంటాయి. మీకు ఏ శారీస్ నచ్చితే ఆ శారీస్ తీసుకోవచ్చు. శారీస్ కాస్ట్ కూడా 2 బ్యాచెస్గా వస్తాయి. ఇందులో 2 బ్యాచెస్గా ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి మీకు వచ్చేసరికి 500లో, ఇంకోటి వచ్చేసరికి 550లో కాస్ట్ డివైడ్ చేస్తున్నాము. 500, 500, 550, 550లో కూడా మీకు వన్ బై వన్ చెప్తాను. మీకు ఏంటంటే వైట్ మ్యాచింగ్ వచ్చేసరికి ఇలాంటి మ్యాచింగ్ వచ్చేసి నేను చెప్తాను. ఇది వచ్చేసరికి ఇలా బుటా వచ్చేసి నేను చూసారా, ఇది వచ్చేసరికి 550 వస్తుంది. ఇది తీసుకున్నా అది తీసుకున్నా ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను.
ఓకే.
అన్నీ క్లియర్గా చెప్తున్నాను, అర్థమైంది కదా. మీకు స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు మీకు ఏది కాస్ట్ ఏది రేంజ్ ఏదో మేము క్లియర్గా చెప్తాం. ఒకవేళ మీరు పెట్టుకున్నా కానీ రేట్తో సహా ఉన్నది పెట్టుకోండి, మీకు క్లియర్గా చెప్తాం. అండ్ లేట్ చేయకుండా వీటి గురించి మీకు చెప్పా కదా మంచిగా.
అండ్ ఇది చూసారుగా, ఇది 550 కాస్ట్లో అండి. ఇలాంటివన్నీ ఒక గ్రేడ్కి పెట్టేస్తున్నాను. అండ్ 500 కాస్ట్ కూడా మీకు దాంట్లో తీసిపోయినాయి ఏం కావు. ఇదిగోండి, ఇలాంటివన్నీ ఇప్పుడు మీకు 500లో ఫస్ట్ వేరియేషన్స్ అన్నీ చూపించేస్తాను. ఎవరికైనా నచ్చినాయి చూసుకోండి. ఏదైనా కానీ మరీ ఎక్కువ డ్యామేజ్ అయితే కాదు. ఇదిగోండి, టోటల్గా పైతానీ శారీస్ టోటల్. ఇదిగోండి చూసారా, మొత్తం బోర్డర్ మొత్తం ఇలా బిగ్ బోర్డర్ ఇచ్చాడు. పైన అంతా జరీ వీవింగ్ ఉంటుంది, చిన్న చిన్న బటర్ఫ్లైస్ ఇచ్చాడు.
ప్రింట్ కాదండి, వీవింగ్ అండి, ప్రింట్ అనుకోవద్దు.
ఇదిగోండి శారీ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓవరాల్ బ్లౌజ్ అనేది పైతానీ బ్లౌజ్ ఇచ్చాడు.
ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడండి ఆపోజిట్.
శారీ పళ్ళు కూడా ఇలా వస్తుంది.
ఓకే,
చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ చెప్తున్నాం కదా. అండ్ ఇదిగోండి, అండ్ ఇది వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి, dark green colour. And white స్టైల్లో చాలామంది అడిగారు లాస్ట్ టైం కూడా. ఇవన్నీ ఫ్యాన్సీ శారీ అండి. 500 రూపీస్కి ఫ్యాన్సీ శారీస్ బడ్జెట్ ఫ్రెండ్లీగా. డ్యామేజ్ అనేది 99% ఈసారి రాదు, 1% అనేది చెప్తున్నాను. ఇదిగోండి శారీ వచ్చినా 10 చోట్ల 15 చోట్ల రాదు. ఇదిగోండి శారీ ఓవరాల్గా వైట్ మీద రెడ్ బుట్ట ఇలా వస్తుంది. చూడండి పళ్ళు అనేది ఇలా వస్తుంది. శారీ అయితే సూపర్గా ఉంది చూసారా. చాలా అంటే చాలా రేట్ రీజనబుల్ ఇస్తున్నా అండి. వైట్ శారీస్ కూడా బాగున్నాయి ఇందులో. అండ్ దీంట్లో వచ్చేసరికి బుట్టాలో ఇదిగోండి
చూడండి ఎంత నీట్గా ఎంత క్లాస్గా ఉన్నాయో అసలు.
మొత్తం క్లాత్ కూడా పట్టు స్టైల్లో స్మూత్గా షైనీగా ఇచ్చాడు. కళ్ళని షేడ్ మీకు వీడియోలో ఒకవేళ ఉన్నా కానీ విడిగా అనేది మీకు చూస్తే క్లాత్ పట్టుకుంటే మీకు అర్థమైంది. మొత్తం కళ్ళనెత్తి షేడ్ అండి. ఈ శారీస్ అనేవి మీకు ఇలా చూపించడం జరుగుతుంది. వన్ బై వన్ ఇలా చూపిస్తాను. ఎవరికైనా నచ్చినా చూసుకొని స్క్రీన్ షాట్ వాట్సాప్ పెట్టండి. ఇది మొత్తం పట్టుబుట్ట. లెహంగా సెట్స్కి లాస్ట్ టైం కూడా చాలామంది అడిగారు. లెహంగా సెట్స్కి ఇవాళ వీడియోలో సెట్టింగ్ చేసుకోవడానికి యూస్ఫుల్గా ఐటమ్స్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇలాంటి స్టాకు మోర్ దాన్ కలెక్షన్స్ కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఇది మొత్తం వైట్ మీద అయినా కానీ వైట్ ప్రింట్ కాదు, ఇది మొత్తం వీవింగ్. చాలా అంటే చాలా నీట్గా ఉండే క్లాసీగా ఉంటుంది. శారీ క్లాత్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంది చూసారా. ఫినిషింగ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, ఒక శారీ మీకు చూపిస్తాను. ఇది బాడీ హగ్గింగ్గా ఉంటుంది, శారీ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ కంటిన్యూ వస్తుంది. కట్చింగ్ అనేది ఒక హాఫ్ మీటర్ అలా వస్తుంది ప్లెయిన్. ఇది బ్లౌజ్ అండి,
బ్లౌజ్ కూడా బుట్టా వచ్చిందండి, చాలా బాగుంది చూడండి హ్యాండ్స్కి.
బుట్టా వచ్చి హ్యాండ్స్కి ఇస్తారు. అండ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. క్లాత్ కూడా చాలా వీవింగ్.
కానీ అందరు ఇదే అడగమాకండి మేడం.
శారీస్ అన్నీ బాగున్నాయి. మీరు ఈసారి
ప్రతి ఒక్కసారి ఓపెన్ చేస్తే అన్నీ బాగుంటాయి, కాకపోతే అన్నీ ఓపెన్ చేస్తే వీడియో మీకు పెద్దదైద్ది కాబట్టి అన్నీ ఓపెన్ చేయండి.
వీడియో పెద్దది శారీస్ నలిగిపోతాయని మా ఆలోచన అంతే. అసలు శారీస్ కూడా అంతే నీట్గా ఉంటాయి చూడండి.
ఇది చూడండి ఎంత బాగుందో.
క్లాత్ కూడా మంచి ఫాలింగ్ మెటీరియల్. శారీ కూడా మళ్ళీ మీకు చెప్తున్నాను, ఈ కాస్ట్ రేటుకి ఎవ్వరు ఇవ్వరు. ఫ్యాన్సీ శారీస్లో బడ్జెట్ ఫ్రెండ్లీగా నేను ఇస్తున్న రేటుగా అందరికీ దొరకట్ల. పోయినసారి కూడా మళ్ళీ అన్న మీకు శారీస్ పెట్టేశారు అయిపోయినాయి అంటున్నారు, నిజంగా ఉన్నాయా మీ దగ్గర అంటున్నారు. ఇవన్నీ పెట్టింది కానీ మీకు కన్ఫర్మ్ అనుకుంటే పేమెంట్ వేసేసి పక్కన పెట్టండి. ఇందాక కూడా ఒకళ్ళు షాప్ కాడికి వచ్చారు, అన్న మొన్న పెట్టిన బిగ్ బార్డర్ కలెక్షన్ ఎప్పటికప్పుడు అయిపోతాయమ్మా అన్న.
షాప్‌కొస్తే ఉండవు అనుకోవడం అంటే ఆన్‌లైన్‌లో కొనుక్కుంటున్నారు కదా మేడం. ఆన్‌లైన్‌లో కొనే వాళ్ళకి వెంట వెంటనే 1 అవర్ చాలు మేడం కొనటానికి.
అంటే చాలా దూరాల నుంచి మాకు కస్టమర్స్ అనేది చెన్నై, బెంగళూరు, ఇప్పుడు కొత్త కొత్తగా ఇక్కడ ఆంధ్ర తెలంగాణ కాదు, లాంగ్ డిస్టెన్స్ నుంచి కూడా కొరియర్లు అనేది చేయించుకుంటున్నారు. అందువలన ఏంటంటే కొరియర్స్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాం వల్ల స్టాక్ అనేది అందరికీ ఇవ్వలేము. లిమిటెడ్ స్టాక్ పెడతాను నేను, ఊరికి ఎక్కువ ఎక్కువ పెట్టినా మంచి స్టాక్ మళ్ళీ కొత్త ఉద్దేశంతో పెట్టిస్తాను. ఇది చూడండి ఎంత శారీస్ అనేది ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయి చూడండి. ఒక సిల్క్ శారీ మీరు కొనుక్కో అంటే 500 600 లేకుండా లేదు మంచిది.
మనకి బాడీ హెవీ.
నేను ఫ్యాన్సీ శారీ ఇస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో 2 శారీస్ తీసుకోండి అంటున్నా. చక్కగా ఒక 1000 రూపాయలు పెడితే 2 చీరలు తీసుకోవచ్చు, ఒక 2000 పెడితే 4. ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్ అన్నీ ఓపెన్ అవుతున్నాయి. ఇలాంటి శారీస్ టీచర్స్కి వాటికి కూడా యూస్ఫుల్ అవుతుంది. టీచర్స్ ఏంటంటే ఇలా ఫ్యాన్సీ శారీస్ వాడుకోవడానికి, డైలీ వేర్ వాడుకోవడానికి. ఇదంతా ఏంటంటే జరీ నీట్గా షైనీగా ఉంటుంది. ఒక సిల్క్ శారీ వాడుకునే వాళ్ళు చక్కగా తీసుకోండి
మీకు క్యాట్లాగ్‌లో సిల్క్ శారీ 500 పడుతుంది మేడం. ఈ ఫ్యాన్సీ శారీయే మనకి 500లో వచ్చేస్తుంది చక్కగా.
500. ఇది చూడండి వైట్ శారీస్ చాలామంది అడిగారు.
విత్ ఫ్రీ షిప్పింగ్ 2 శారీస్ కొంటే మనకి చక్కగా.
ఇదిగోండి ఇలా వస్తుంది రెడ్. ఇది వచ్చేసరికి లంగావోణి స్టైల్లో వస్తుంది. ఒకసారి చూపిస్తాను. ఇలా శారీస్ అనేవి క్లాసీగా ఉండదు. స్టార్టింగ్ నుంచి కుచ్చిళ్ళ దాకా ఇది వస్తుందండి. పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వస్తుందండి.
అందరు లంగావోణి స్టైల్ ఎతికివ్వండి అని చెప్పమాకండి. ఒక శారీయే ఉంది.
<laughs> లంగావోణి స్టైల్ ఉంది, ఇచ్చాను. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఇవాళ వీడియోలో. ఇదిగోండి, ఇదిగోండి బుట్ట, ఇది మొత్తం బుట్ట అనేది ఇదిగోండి ఇట్లా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో పింక్.
ఒక డ్యామేజ్ శారీ అమ్మారండి వైష్ణవి వాసు మార్కెట్లో వల్ల మేమందరం మేమే అమ్మాం. నేను ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నాను హ్యాపీగా. ఇలాంటి కాంప్లెక్స్లో, ఈ కాంప్లెక్స్లో ఇలాంటి ఛాలెంజింగ్ రేట్లు ఇవ్వాలంటే కొన్ని షాపుల వల్ల ఇది అందరూ ఇవ్వలేరు. మేమేంటంటే బల్క్ హోల్సేల్గా తీసుకొస్తామని మేము ఇస్తున్నాం. అంటే ఒకళ్ళు ఎక్కువ లాభం అమ్మారుగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్లకి సెట్టింగ్ అవుతున్నాయి అని అర్థం. కానీ వాళ్ళ రేట్లు ఎక్కువ లాభానికి కాదు. ఏంటంటే కొంతమంది బల్క్గా కొనటం వల్ల రేట్లు అనేవి తక్కువగా వస్తున్నాయి
ఒక్కొక్కళ్ళకి రేటు పడిన దాన్ని బట్టి ఇస్తారు.
అంతే.
ఒక్కొక్కళ్ళు రేటు ఛాన్స్‌లో వస్తే వాళ్ళు తక్కువకి ఇస్తారు అంతే.
ఎక్కువ లాభాలకి అమ్మేవాళ్ళం కాదు. గుంటూరులో ఏంటంటే ఫస్ట్ పక్కాగా ఇంతమంది ఛానల్స్ వ్యూలు ఆల్ ఓవర్ ఇండియాలో గుంటూరులో పోయే ఐటమ్స్ వీడియోలు అందరి దగ్గర ఉండవు. వీడియోలు మీరు ఓపెన్ చేసి చూడండి, గుంటూరులో వాళ్ళవి ఎక్కువ ఉంటాయి. మీరు చాలామంది గమనించండి. అంత ఎక్కువగా ఏంటంటే వ్యూస్ హైదరాబాద్ వాటి తర్వాత మ్యాక్సిమం గుంటూరు వాళ్ళయే ఎక్కువ. కట్ పీస్ అంటే ఫుల్ శారీస్ అంటే వాళ్ళయే ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి. అండ్ ఇప్పుడు చూడండి గోల్డ్ షేడ్, ఇది ఇందా మీకు చూపించాను. డిజైన్ అనేది చూసారా మొత్తం ఎంత నీట్గా ఇచ్చాడు చూడండి. ఎంత రేట్లో 2000 2.5 వేలు పెట్టే రేట్లో పట్టే రేట్లో ఐటమ్స్ మీకు ఇస్తున్నాను. దీంట్లోనే ఇంకో కలర్ చాక్లెట్ షేడ్ వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్ అనేది ఒకటే ఇచ్చినా కలర్ చేంజ్ ఇచ్చాను. ఎవరికైనా నచ్చింది ఇప్పుడు 2 శారీస్ ఉన్నాయి, ఎవరికైనా నచ్చింది శారీస్ అలా చూసుకోండి. కేవలం 500 అండి, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇస్తున్నాను. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్. ఈ స్టాక్ ఇంతవరకు ఉన్నాయి, ఎవరికైనా నచ్చినవి చూసుకోండి.
ఇవి మొత్తం ఇంతవరకు 500లో అండి.
Yes madam. And next వచ్చేసరికి ఇంకా కాస్ట్లీ రేంజ్లోకి వెళ్దాం.
అండ్ ఇప్పుడు మీకు చూపించేయన్నీ 550లో అండి. మళ్ళీ 550కి పెట్టాం, 50 రూపాయలు ఎక్కువ అనుకోండి. 50 రూపాయలకి 500 రూపాయలు ఎక్స్ట్రా ఉండే వాల్యూ ఉన్నట్టే మేము ఇస్తాం మీకు. ఆ శారీస్ అనేది అంత రేంజ్లో ఉండే శారీస్ మీకు చూడండి, అంత హెవీ రేంజ్లో ఉండే శారీస్. ఇవన్నీ 1800 2000 రూపాయలు ఉండే శారీస్ కూడా ఇందులో ఉన్నాయి. మీకు హ్యాపీగా బుక్ చేసుకోండి, నేను గ్యారంటీ ఇస్తాను. ఇలాంటి శారీస్ ఉండవు. Katan saris, that free shipping ఆఫర్లో ఇస్తున్నాను.
ఇదిగోండి, మీకు బోర్డర్ కూడా నలిపి చూపిస్తుంది, అంత హాయిగా ఉంటుంది.
శారీస్ చాలా బాగున్నాయి. 550 కాస్ట్లోకి మీకు ఇంత నీట్గా శారీస్ డైలీ వేర్ వాడుకోవడానికి ఎవరు ఇవ్వలేరు, నేను గ్యారంటీ ఇస్తున్నాను.
లెహరియా డిజైన్ అండి, చాలా బాగుంది.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దీనికోండి, ఇది వచ్చేసరికి ఇలా డిజైన్ ఇచ్చాడు.
ఇది కూడా చాలా బాగుందండి.
నేను లాస్ట్ టైం వీడియోలో ఇయే 750 800 కూడా అమ్మా.
ఈ డిజైన్ పోయినసారి వీడియోలో చాలామంది అడిగారండి.
ఇదిగోండి, ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ దీని పల్లో పార్ట్ ఇలా వస్తుంది. చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు. ఇదిగోండి, కంపెనీ బ్రాండెడ్, నేను చూపించే తక్కువ చీప్ క్వాలిటీ కావు. ఇదిగోండి, శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ కంటిన్యూగా వస్తుంది. ఓకేనా? అండ్ నెక్స్ట్ గ్రీన్ కలర్ కూడా చూపించేసేద్దాం, ఇది చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మీకు వచ్చేసరికి జెరీ వీవింగ్ అండి. ఇది కూడా మీకు 550 ఇచ్చేస్తానండి.
మీకు కొంచెం
అండ్ ఇదే కాస్ట్ రేంజ్లో ఇప్పుడు మీకు కలర్స్ అనేది వన్ బై వన్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఇవి మీకు గ్రాండ్గా డ్రెస్సెస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లంగా జాకెట్ సెట్టింగ్కి చేసుకోవడానికి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ చూసారా ఎంత డిజైనర్ బ్లౌజ్ చేసి ఇచ్చాడు.
బ్లౌజ్కి మీకు మోడల్ కూడా అవసరం లేదండి. బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చానండి.
అండ్ పల్లో పాటు ఇలా వస్తుంది. ఇది చూడండి, ఇందులో ఎల్లో కలర్ కాంబినేషన్ మీకు డిజైన్ అనేది చూసారుగా, ఎల్లో ఒకటే ఇచ్చిన డిజైన్ అనేది వేరు వేరుగా ఉంది.
దీనికేమో థీమ్ డిజైన్ వచ్చిందండి, దీనికేమో నెమళ్ళ డిజైన్ వచ్చింది.
మీకు ఎల్లో కలర్ కాంబినేషన్ గబుక్కుని దొరకవు. మీకు శారీస్ ఈ హెల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా తీసుకోవచ్చు, అంతా నీట్గా ఉంటుంది శారీస్ అనేది. ఇదిగోండి శారీ పల్లో చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చాడు.
బా
అండ్ శారీ బార్డర్ చూసేద్దాం ఒకసారి. చూసారుగా ఇలా వస్తుందండి. హ్యాపీగా మీరు బుక్ చేసుకోండి. అండ్ వైట్ శారీ కూడా చూడండి, వైట్ అండ్ రెడ్ చాలా బాగున్నాయి కదా. నేనైతే గ్యారంటీ ఇస్తాను మీకు శారీస్ అయితే తొందరగా అయిపోతాయి. నేను ఓపెన్ చేసేప్పుడు నాకే అర్థమైపోతుంది ఈ శారీస్ ఫ్యూచరు. చాలా బాగున్నాయి. ఇదిగోండి చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇదిగోండి చిన్న చిన్న మిస్టేకులు రావడం వల్ల మనకి ఈ రేట్ వస్తున్నాయండి. మీరు గుర్తించండి, శారీస్ అనేది మళ్ళీ మళ్ళీ ఉండవు. కొన్ని స్టాక్స్ అనేది వీడియో రన్నింగ్లో చూడంగానే ఫాస్ట్ ఫాస్ట్గా కొంతమంది చెప్తున్నారు, అందువలన శారీస్ అయిపోతూ ఉంటున్నాయి. చూసుకొని ఎవరికైనా గెస్ట్ చేస్తే స్టార్టింగ్లో నచ్చినాయి, మిడిల్లో నచ్చినాయి, ఎప్పటికప్పుడు ఫైనల్ చేసుకోండి. లాస్ట్ దాకా అంటే మధ్యలో కొన్ని అయిపోతూ ఉంటున్నాయి. ఇదిగోండి పాల రోజా కలరు, వైట్ వీవింగ్లో ఇచ్చాను. శారీ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అండ్ దీనికి శారీ డిజైన్ చూసారా, పల్లో పాటు చూసండి, శారీకి చూడండి. ఇదిగోండి. శారీ మొత్తం సింగిల్ పొర మీద చూపిస్తాను చూడండి, ఇలా వస్తుంది. ఓకే, కేవలం 550 రూపాయలండి. హెవీ హెవీ ఐటమ్స్ ఇచ్చాను ఇవాళ. ఇదిగోండి రెడ్ కలర్ అయితే ఇంకా గ్రాండ్గా ఉంది. మొత్తం ఎక్కడా గ్యాప్ ఇలా చాలా బాగున్నాయి. అండ్ మీకు వన్ బై వన్ ఇలా కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి బ్లూ శారీ, సింగిల్ పొర మీద కట్టుకున్నా కానీ శారీ అంత లైట్ వెయిట్గా ఉంటుంది. మొత్తం గోల్డిష్ అండి, అజరక్ ప్రింట్స్ అంటారు ఇది. అండ్ ఇది సాఫ్ట్ డిజిటల్, ఇది ఒకటే వచ్చిందని ఇచ్చాను, చాలా బాగుంది. అండ్ ఈ శారీ మీకు ఇందాక చూపించాం కదా, సేమ్ అందులోనే ప్యాటర్న్ మారింది, చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి బ్లౌజ్ ఇది. మీకు ఎవరికైనా కాంబినేషన్ మార్చుకోవాలంటే బ్లౌజ్ కాంబినేషన్ డార్క్ కలర్ తీసుకున్నా ఇంకా గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు కూడా ఇది గ్రాండ్గా రిచ్గా ఇచ్చాడు పళ్ళు కూడా. ఓకేనా. అండ్ ఇంకా కలర్స్ చూసేసేద్దాం. ఇంకా నేవీ బ్లూ అండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రే విత్ షేడు. అండ్ ఇదిగోండి, ఇదైతే అసలు ఎక్సలెంట్గా ఉందండి శారీ. లంగా జాకెట్లు కుట్టించుకోవచ్చు హ్యాపీగా, డ్రెస్సులు కుట్టించుకోవచ్చు, what ever saris వాడుకోవచ్చు. 3 in 1 మీకు హ్యాపీగా దేనికైనా వాడుకోవచ్చు. అలాంటి ఐటమ్స్ ఇవాళ మీకు చూపించాను. ఇదిగోండి ఇలా ప్రతి శారీ కూడా హైలీగా ఉంది. Only yellow gold colour combination చాలా హైలైట్గా ఉందండి. ఎల్లో కలర్ డిజైన్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. ఇది మొత్తం జరీ అండి, ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ. ఇది గుచ్చుకునేది కూడా కాదు. శారీ కూడా చాలా గ్రాండ్గా ఉంది. And royal blue. And ఈ శారీ రాయల్ బ్లూలో మీకు డమ్మీగా అనిపించి ఉండొచ్చు. నేను ఒకసారి శారీ చూపిస్తాను చూడండి. చూడండి చాలా లైట్ వెయిట్గా ఉంది. 550కి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నా, మళ్ళీ చెప్తున్నాను. And yellow with red colour combination. And bandhani వచ్చిందండి శారీ. అండ్ ఇది వచ్చేసరికి బిస్కెట్ కలర్ అనుకోవచ్చు. పల్లో ఇలా గ్రాండ్గా ఇచ్చాడు. శారీ వచ్చేసరికి అదే కాస్ట్లోనే ఇది కూడా. And last but not the least ఇంక 2 శారీస్ అండి. మీరు చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింపుల్ వీడియో అండి. స్టాక్ అనేది కొంచెమే పెట్టాను, చాలామంది అడుగుతున్నారని. ఎవరికైనా వచ్చినా చూసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thank you, నమస్కారం.